హాయ్ అండి, welcome to umaskitchen. ఈరోజు గులాబీ పూలు ఎలా చేయాలో చూద్దామండి. పండుగలప్పుడు కానీ లేకపోతే చుట్టాలు వచ్చినప్పుడు కానీ మనం సరదాగా ఇంట్లో చేసుకోవచ్చు. చాలా ఈజీగా చేసుకోవచ్చండి, చాలా తక్కువ టైంలో. గులాబీ పూలు చేసుకోవటానికి ముందుగా స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడ్డా ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్తో పాటే ఈ గులాబీ పూలు చేసుకునే గుత్తి కూడా పెట్టుకోవాలండి. ఆయిల్ బాగా వేడవ్వాలి, దాంతోపాటే గుత్తి కూడా వేడవుతుంది. ఈలోపు పిండిని కలుపుకుందామండి. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులో హాఫ్ కప్పు షుగర్ వేసుకోవాలి. ఒక కప్పు మైదాకి హాఫ్ కప్పు షుగర్ అండి. తర్వాత ఒక కప్పు మైదా పిండి వేసుకోవాలి. ఒక స్పూన్ బియ్యం పిండి కూడా వేసుకుని జల్లించుకోవాలండి. వీటిని జల్లించుకున్న తర్వాత ఫస్ట్ పొడిగా అంతా ఒకసారి కలుపుకోవాలి. తర్వాత కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటూ పిండి కలుపుకోవాలండి. మరీ గట్టిగా కాకుండా మరీ పలుసుగా కాకుండా కొంచెం చిక్కగా కలుపుకోవాలి. పంచదార మొత్తం కరిగిపోవాలండి. అప్పటి వరకు ఇలా కలుపుతూనే ఉండండి. లేకపోతే షుగర్ పౌడర్ చేసుకుని ఇలా కలుపుకోవచ్చు, త్వరగా అయిపోతుంది. చూడండి, బ్యాటర్ ఇలా ఉండాలండి ఈ కన్సిస్టెన్సీలో. పిండి ఇలా చిక్కగా ఉండాలండి, పలుసుగా ఉండకూడదు. ఇప్పుడు నూనె కూడా వేడైపోయిందండి. గులాబీ పూలు చేసుకునే గుత్తి కూడా బాగా వేడైపోయిందండి. ఇప్పుడు ఈ గుత్తిని బ్యాటర్లో ముంచాలండి. మొత్తం ముంచకూడదు, సగంకి కొంచెం పై వరకు ముంచుకుని ఆయిల్లో ఇలా వదిలేయాలి. గులాబీ పూలు గుత్తి బాగా వేడైతే ఈజీగా ఇలా పిండి వదిలేస్తుందండి. అలా మనం ఫ్రై చేసుకోవాలి మెల్లగా. రెండు సైడ్లా చక్కగా ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఫ్రై చేసుకుంటేనే గుత్తిని కూడా ఇలా వేడి చేసుకోవాలి. అప్పుడు మనం సెకండ్ రౌండ్ ఈజీగా వేసుకోవచ్చు. మనం కడాయి కొంచెం పెద్దది తీసుకుంటే ఒకేసారి 2-3 వేసుకోవచ్చండి. ఇలాగే టైం వేస్ట్ అవ్వకోకుండా త్వరగా అయిపోతాయి. గులాబీ పూలు మైదా పిండితో కూడా చేసుకోవచ్చండి, లేకపోతే బియ్య పిండితో కూడా చేసుకోవచ్చు. ఇందులో గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే పిండి చిక్కగా ఉండాలి, పలుసుగా ఉండకూడదు. పువ్వులు వేసుకునే గుత్తి బాగా కాలాలండి, అప్పుడు ఈజీగా వస్తాయి. ఇంతే అండి. రెండు పక్కల చక్కగా కాల్చుకున్న తర్వాత తీసేసుకోవాలి. ఇలాగే అన్నీ వేసుకోవాలి. మన ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు బయట కొనకుండా ఇంట్లోనే ఈజీగా చేయొచ్చండి, చాలా తక్కువ టైంలో. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thanks for watching.